హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము thirty three size blouse cutting ఏ విధంగా చేయాలనేది చూద్దామండి. దీనికోసం వచ్చేసి నేను ముందుగానే లైనింగ్ అనేది నీట్గా తడిపి ఐరన్ చేసుకున్నాను. ఈ ఓపెన్స్ ఉన్నాయి కదా, ఓపెన్స్ నాకు ఆపోజిట్లో వేసుకున్నా. ఈ క్లోజ్ ఉంటుంది కదా, క్లోజ్ మన సైడ్ వచ్చేలాగా వేసుకున్నాను. ఇప్పుడు కింద ఏమైనా క్రాస్ ఉంటే కట్ చేసుకున్నామండి. ఈ విధంగా కింద మనకు ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకుందాం. ఇలా నీట్గా కట్ చేసుకున్నాం కదా. కట్ చేసిన తర్వాత ఫస్ట్ బ్లౌజ్ పొడవు ఇది వచ్చేసి నాకు వాట్సాప్ చేశారండి. వాట్సాప్ చేసి కటింగ్ చూపించమన్నారు ఈ వీడియో అనేది. దానికోసం వచ్చేసి నేను ఈ మెజర్మెంట్ తోటి కటింగ్ చేస్తున్నాను. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు అండి. దానికి వన్ ఇంచు ఖర్చు కలుపుకోవాలి. మనకి పదమూడు ఇంచులు ఉంది కదా, కింద పైన జాయింటింగ్ కోసం ఒక ఇంచు కలుపుకోవాలి. అంటే కింద మనము బ్యాక్ పట్టి వేయడానికి, పైన షోల్డర్ జాయింటింగ్ కలిపి వన్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే మనకి పదమూడు ఇంచులు ఉందంటే పద్నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా రెండు దగ్గరలో ఇలా పద్నాలుగు ఇంచుల పొడవు అనేది తీసుకున్నాను. తర్వాత ఇక్కడ షోల్డర్ కోసం అనేది ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసుకున్నాం. ఈ విధంగా షోల్డర్కి లైన్ వేసుకున్న తర్వాత చెస్ట్ లూజు చెస్ట్ లూజ్ వచ్చేసి మనం ముప్పై మూడు ఇంచులు అనుకున్నాం కదా. తర్వాత నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఏడున్నర ఇంచులు ఉందండి. ఇరవై ఏడున్నర ఇంచులు ఉంది. ఈ ముప్పై మూడు ఇంచులకు మనం షోల్డర్ ఎంత పెట్టుకోవచ్చు అంటే ఐదు ఇంచులు పెట్టుకోవచ్చు అండి. ఐదు లేదా ఐదు పావు పెట్టుకోవచ్చు. కానీ నేను వచ్చేసి ఐదు ఇంచులు పెట్టేస్తున్నా. ఈ విధంగా ఇక్కడ ఐదు ఇంచుల షోల్డర్ పెట్టాం కదా, ఐదు ఇంచుల షోల్డర్ పెట్టాం కదా. ఈ చంక డౌన్ వచ్చేసి ఐదున్నర పెట్టేసుకున్నాం. ఐదున్నర ఇంచులు అనేది చంక డౌన్. ఇలా ఎందుకు ఐదున్నర అంటే మనకి ఇక్కడ జాయింట్ వెళ్తుంది కదా, బ్యాక్ ఫ్రంట్ షోల్డర్ జాయింటింగ్, దానికి వదిలే వదిలేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం. ఇలా ఐదున్నర పెట్టిన తర్వాత ఇక్కడ రెండు ముప్పై దగ్గర కూడా ఒక మార్కింగ్ పెడదాం. అంటే ఈ రెండింటికి మిడిల్లో ఒక మార్కింగ్ పెట్టేసిన తర్వాత ఇక్కడ మనకి ఎంత వచ్చింది, ఐదు ఇంచులు కదా. కింది సైడ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఐదు ఇంచులు వచ్చింది. ఇలా ఐదు ఇంచులు వచ్చిన తర్వాత మనము చెస్ట్ లూజ్ ఎంత ముప్పై మూడు అనుకున్నాం కదా, దీన్ని నాలుగు భాగాలుగా డివైడ్ చేస్తే మనకి ఎనిమిది పావు వస్తుంది. అంటే ముప్పై మూడును ఇలా ముప్పై మూడు అనేది ఉంటుంది కదా మనకి చెస్ట్ లూజు, దీన్ని నాలుగు భాగాలుగా ఇలా ఇది సగము, అంటే ఇది ఒక భాగం చేసాం కదా, ఇలా రెండు భాగాలు చేసాం కదా. తర్వాత దీన్ని మళ్ళీ ఇలా ఒక ఫోల్డ్ చేసామనుకోండి, మనకి ఎంత వస్తుందో అది మన చెస్ట్లో నాలుగో భాగం అవుతుంది. అంటే మనకు వచ్చేసి ఎనిమిది పావు వస్తుంది. ఇక్కడ మనము ఎనిమిది పావు ఇంచులు అనేది వేసుకున్నాం. ఇక్కడ ఉంది కదా, ఎనిమిది పావు ఇంచులు వేసానండి. వేసిన తర్వాత మనం ఖర్చుకు అంటే మనం కుట్లకి ఎగస్ట్రా తీస్తాం కదా, అది వచ్చేసి ఒకటిన్నర ఇంచులు. ఇప్పుడు మనకు చెస్ట్ లూజ్ వచ్చింది ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇది ఖర్చు కోసం తీసుకున్నాం. తర్వాత నడుము లూజు, నడుము లూజు వచ్చేసి మనకెంత ఇరవై ఏడున్నర వచ్చింది కదా. ఇరవై ఏడున్నర అంటే మనకి నాలుగో భాగం ఎంత వస్తుంది, ఆరు ముక్కాలు. తర్వాత ఒక హాఫ్ ఇంచు ఉంది కదా, ఆరు ముక్కాలకు ఒక గీత అంటే పావు తక్కువ ఏడించులకు ఒక గీత తగ్గి పెంచుకొని, అంటే ఏడించుల దగ్గర నుంచి ఒక గీత ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం ఆరు ముప్పావుకు ఒక గీత ఎగస్ట్రా పెట్టేసుకున్నామంటే నడుము లూజు కరెక్ట్గా సరిపోతుంది. అంటే నడుము లూజు ఇరవై ఏడును నాలుగు భాగాలు, ఇరవై ఏడున్నరను నాలుగు భాగాలుగా డివైడ్ చేసి ఆ వచ్చిన ఈ ఆరు ముప్పావు ఒక గీతను అనేది ఇక్కడ వేసుకున్నాం. తర్వాత బ్యాక్లో డాట్ వేస్తాం కదా మనము, ఇక్కడ మనము డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం ఒక ఇంచు ఎగస్ట్రా తీసాను. తర్వాత కుట్లకు ఒకటిన్నర ఇంచులు ఈ విధంగా ఇలా చూసారు కదా. మనకి ఇది చెస్ట్ లూజు, ఇక్కడికి నడుము లూజు, ఇది అనేది బ్యాక్లో డాటు. తర్వాత ఈ ఒకటిన్నర ఇంచులు అనేది మనం ఎగస్ట్రా వేసుకుంటాం కదా, కుట్లకు అనేది ఎగస్ట్రా తీసాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక గీత, సారీ అండి ఒక ఇంచు, ఇలా ఒక ఇంచు ఈ కార్నర్లో మనము ఒక ఇంచు ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఉన్న మార్కింగు, ఈడ పెట్టిన మార్కింగు, ఈడ మనం ఖర్చు కోసం వేసాం కదా, ఈ మూడింటిని ఇలా కలిపామంటే మనకి చంక రౌండింగ్ అనేది వస్తుంది. ఇలా ఇలా చంక రౌండింగ్ వచ్చిన తర్వాత మనకి చంక లూజ్ ఎంత చెప్పారు వాళ్ళు, పదహారున్నర, అంటే బ్యాక్ ఫ్రంట్ కలిపి పదహారున్నర. ఇప్పుడు మనం బ్యాక్ ఒకటే చూస్తున్నాం కదా, అంటే మనకి ఎనిమిది పావు వస్తుంది. ఈ విధంగా ఎనిమిది పావు వస్తుంది. ఇప్పుడు మనకి ఎనిమిది పావు వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి మనము ఇలా మెజర్ చేస్తే ఎనిమిది పావు రాలేదండి, నాకు తక్కువ వచ్చింది. అంటే మనకి ఇక్కడ హాఫ్ ఇంచు కూడా వెళ్ళాలి కదా ఇక్కడ షోల్డర్ జాయింటింగ్కి, దీన్ని వదిలేసి మెజర్ చేసి చూద్దాము. ఇలా చేస్తే నాకు ఏడున్నరే వస్తుంది. కాబట్టి మనకి చెస్ట్ తక్కువ ఉంది, చంక లూజ్ ఎక్కువ ఉంది. ఈ చంక లూజ్ ఎవరికి వస్తుంది, ఎనిమిది పావు మామూలు కరెక్ట్ బాడీ ఫిట్టింగ్ ఉన్న వాళ్ళకైతే ఎనిమిది పావు ఎవరికి వస్తుంది, ముప్పై ఏడు చెస్ట్ ఉన్న వాళ్ళకి వస్తుంది. అంటే ఈవిడకి చెస్టు చెస్టు కంటే చంక లూజ్ ఎక్కువ ఉంది, అంటే చెస్ట్ తక్కువ ఉంది, చంక లూజ్ ఎక్కువ ఉంది. ఇలాంటి వాళ్ళకి మనం ఏం చేయాలి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా కిందకి ఇలా కిందకి తీసేసుకొని మళ్ళీ ఇక్కడ ఒక వన్ ఇంచ్ పెట్టేసుకున్నాం. ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి చంక లూజు చెస్ట్ లూజు రెండు మ్యాచ్ అయ్యాయా లేదా అనేసి. ఇప్పుడు నేను చెస్ట్ లూజు అమ్మడి చంక లూజు కొలిస్తే రావట్లేదు మనకి, కాబట్టి చెస్టును మించి చంక ఉంది కాబట్టి ఇక్కడికంటే ఇక్కడ అంటే ఐదున్నర పెట్టాను కదా, సరిపోలేదు ఈవిడకు, ఆరు ఇంచులు పెట్టాను చంక అనేది. పెట్టేసి ఇక్కడ ఒక వన్ ఇంచు పెట్టాను, పెట్టి రౌండ్ ఇచ్చాను. ఇలా ఇలా రౌండ్ ఇచ్చి ఇప్పుడు ఒక్కసారి చెక్ చేద్దాం. ఈ హాఫ్ ఇంచు అంటే ఇక్కడున్న ఈ హాఫ్ ఇంచు అనేది మనకి షోల్డర్ జాయింటింగ్కి వెళ్ళింది అనుకోండి, ఇక్కడ నుంచి మెజర్ చేద్దాం. ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చిందండి ఎనిమిది పావు. ఇప్పుడు సరిపోతుంది. అంటే మనకి చెస్టును మించి చంకు ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు కిందకి వేసాం. మామూలుగా చెస్టు చంకకు వన్ ఇంచే తేడా ఉంటుందండి. ఇది ముప్పై మూడు అంటే ముప్పై మూడు అంటే మనకి ఎంత ఎనిమిది పావు వచ్చింది కదా, చంకు వచ్చేసి ఏడున్నర ఏడు ముప్పావు రావచ్చు. కానీ ఇది ఈ చంక రౌండింగ్ ఎక్కువ ఉండడం వల్ల మనము దీన్ని ఎక్కువ వేసేసుకొని ఈ రౌండ్ అనేది పెంచుకున్నాం. ఇప్పుడు చెక్ చేస్తే మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూపిస్తా చూడండి. ఇప్పుడు మనకి సరిపోతుంది ఎనిమిది పావు. ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి సరిపోతుంది. సారీ అండి, ఈడ ఒక హాఫ్ ఇంచు బ్లౌజ్ పొడవు కూడా ఉంది, చూద్దాం మనం. ఈ విధంగా కట్ చేద్దాం. ఫస్ట్ చెస్ట్ లూజుకు చంకకు మనకు మ్యాచ్ కాలేదు కదా, దానికోసం ఇది పెంచాను. బ్లౌజ్ పొడవు కూడా ఒక హాఫ్ ఇంచు పెంచుకోవాలి, కానీ ఆవిడ అన్నారు కానీ చెప్పలేదు నాకు, మెన్షన్ చేయలేదు. పద్నాలుగు ఇంచులో మెన్షన్ చేశారు, నేను ఆ ప్రకారమే కట్ చేస్తున్నాను. ఈ విధంగా అనేది కటింగ్ చేసుకున్నాం కదా మనం. ఇలా ఫస్ట్ బ్లౌజ్ పొడవు పెట్టాము, తర్వాత చెస్ట్ లూజు, నడుము లూజు, దానికి బ్యాక్లో టక్సు, షోల్డరు షోల్డర్ ఎంత ఉందో దానికి హాఫ్ ఇంచు పెంచుకొని చంక డౌన్ వేసాం. మనకి చంక రౌండింగ్ సరిపోలేదు కాబట్టి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నాం. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది మనకి. తర్వాత వచ్చేసి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ ఎంత ఉంది మనకి పది ఇంచులు ఇచ్చారండి బ్యాక్ నెక్ అనేది. ఈ సైజు వాళ్ళకు మనం నెక్ విడ్త్ వచ్చేసి రెండు లేదా రెండు పావు పెట్టవచ్చు. నేను ఇక్కడ రెండు పెట్టేస్తున్నా. ఇక్కడ రెండు ఇంచుల వెడల్పు పెట్టాము కదా, మిగిలిన ఈ మూడు ఇంచులు అనేది షోల్డర్కి వదిలేసాం. తర్వాత నెక్ డీప్, నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా పెట్టేస్తే మనకి పది ఇంచులు. ఇలా చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి పది ఇంచులు నెక్ డీప్ అనేది సరిపోతుంది. ఇలా పెట్టేసాం కదా. పెట్టిన తర్వాత ఇక్కడ రెండించులు పెట్టాము కదా మనము, నెక్ వెడల్పు రెండించులు పెట్టాము. ఈ కింద వచ్చేసి రెండున్నర ఇంచులు, ఇలా రెండున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాం. పైకంటే కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వేసుకుంటే మనకి రౌండింగ్ అనేది మంచిగా వస్తుంది. ఇలా పెట్టేసాం కదా. పెట్టేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకోండి. కార్నర్లో ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ విధంగా రౌండ్ ఇచ్చుకోండి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్ ఇచ్చాను. ఇలా రౌండ్ ఇచ్చేసుకొని ఇది పది ఇంచులు ఉంది, ఇక్కడ రెండు, ఇక్కడ రెండున్నర, ఈ మిగిలిన షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని దీని వెంట కటింగ్ ఇచ్చుకుందాం. ఇలా రౌండ్ చూడండి ఒకసారి, ఇలా రౌండ్ వచ్చేసింది మనకి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఈ బ్యాక్లో డాట్ డాట్ వచ్చేసి ఒకటిన్నర ఇంచుల దగ్గరికి ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఒకటిన్నర ఇంచులు వదిలేసి ఇలా ఫోల్డ్ చేస్తే మనకి ఇక్కడ మిడిల్లో వస్తుంది కదా, ఈ మిడిల్లో అనేది మనకి డాట్ వచ్చేస్తుంది. ఇలా ఇది నాలుగు ఇంచుల పొడవు, వన్ ఇంచు వెడల్పు వేసానండి. మీకు ఇష్టం లేదంటే మూడున్నర ఇంచుల పొడవు, వన్ ఇంచు వెడల్పు పైన వేసుకోవచ్చు. ఈ డాట్ మనం మూడున్నరకు తగ్గకుండా వేసుకోండి. బ్లౌజ్ పొడవును బట్టి వేసుకోవాలి. ఇది మరి పెద్ద సైజు అనుకోండి నాలుగున్నర ఇంచులు కూడా వస్తుంది. ఇది పొడవు చిన్నగానే ఉంది, చెస్ట్ విడ్త్ చిన్నగానే ఉంది కాబట్టి మూడున్నర వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడికి వేస్తే సరిపోతుంది మీకు డాట్ అనేది ఈ విధంగా. ఓకే అండి, మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ రెడీ అయింది కదా. తర్వాత ఫ్రంట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ అయినా కట్ చేసుకోవచ్చు, హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు అండి. మనము ఆర్డర్ వైజ్గా రావాలనుకుంటే బ్యాక్ కట్ చేస్తాం కదా ఆ చివర్లో, ఫ్రంట్ హ్యాండ్స్ అనేది చివర్లో కట్ చేసుకొని మిడిల్లో మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది, మన క్లాత్ అనేది వేస్ట్ కాదు. ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్సే చేసుకుందాంలేండి. హ్యాండ్స్ ఈ ఫోల్డింగ్ వేసుకునేటప్పుడు మనము చంకలూజ్ ఎంత ఉంది మనకి ఎనిమిది పావు ఉంది కదా, ఇది తొమ్మిది పావు వచ్చేలాగా వేసుకోవాలి. చంకలూజ్ ఎంత ఉంటే దానికి ఒక ఇంచు ఎక్స్ట్రా, తొమ్మిది పావు కరెక్ట్గా ఉందండి. ఈ విధంగా ఫోల్డ్ వేసిన తర్వాత మనకు రెండు హ్యాండ్స్ రావాలి కదా, రెండు హ్యాండ్స్ రావాలి కాబట్టి ఇలా ఫోల్డింగ్ చేస్తాం. ఇది వచ్చేసి మనకు జాయింట్ పడుతుంది, మనకి చంకలూజుకి ముక్క సరిపోదు కదా, జాయింట్ పడుతుంది. ఇలా కింద సైడ్లో ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని మనం ఇది హెమ్మింగ్ వేస్తుంటే కింద వన్ ఇంచు, నేను ఇది హెమ్మింగ్ వేస్తున్నానండి. పైపింగ్ అయితే పావు ఇంచు, లేదు హ్యాండ్ తిప్పేస్తాను బార్డర్ వచ్చిందంటే హాఫ్ ఇంచు. ఇది హెమ్మింగ్ వేస్తున్నాను కాబట్టి వన్ ఇంచు పెట్టాను. ఇలా వన్ ఇంచ్ దగ్గరికి ఇలా లైన్ వేసేసుకున్నాం. ఇది మనకు హెమ్మింగ్ పట్టి కోసం. తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు ఉందండి. ఈ విధంగా తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర పెట్టేసుకొని మనము ఇక్కడ తొమ్మిదిన్నర వచ్చింది కదా, ఇది హ్యాండ్ బాడీ రెండు జాయింట్ కావడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఇలా పెట్టేసుకొని ఇక్కడ తొమ్మిదిన్నర ఇటు సైడ్ కూడా తొమ్మిదిన్నర ఇంచులు పెట్టేసుకున్నాం కదా. పెట్టేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచుతో కలుపుకొని మనకి పది ఇంచులు అయింది. ఈ పది ఇంచుల్ని ఈ మిడిల్లో పెట్టేసుకున్నాం. ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ డౌన్ డౌన్ ఎంత మనం మూడు పావు తీసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ డౌన్ మూడు పావు అయితే సరిపోతుంది. ఈ ముప్పై మూడు సైజు వాళ్ళకు మూడు పావు లేదా మూడు మూడు గీతలు పెట్టేసుకున్నా సరిపోతుంది. ఇలా పెట్టిన తర్వాత మనము చెస్ట్ లూజ్, చంక లూజు చంక లూజు ఎనిమిది పావు కదా, ఇక్కడికి మార్కింగ్ వేసాను. ఖర్చు కోసం వచ్చేసి ఒకటిన్నర ఇంచులు మార్కింగ్ వేసాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ చేయి లూజు చేయి లూజు వచ్చేసి పది ఇంచులు ఉందండి. అందులో సగము ఐదు ఇంచులు, ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు ఇలా ఇలా వేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం ఇలా ఒక వన్ ఇంచు లేదా వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా స్ట్రైట్గా వేసుకొని ఇలా డౌన్ కండి. మీకు ఇది ఫ్రీ హ్యాండ్ తోటి వేయడం రాలేదు అంటే ఇది హ్యాండు ఇది మన చంక రౌండింగ్ తీసుకునే స్కేల్ ఉంటుందండి, దాన్నైనా యూజ్ చేయండి. నేనైతే డైరెక్ట్ వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక్కసారి చెక్ చేసుకోండి మీకు ఎనిమిది పావు వచ్చిందా రాలేదా అనేసి. ఇక్కడికి ఎనిమిది పావు వచ్చిందండి నాకు. ఇది మనకు ఖర్చు కోసం. ఇప్పుడు మనం ఈ చంక లూజు చేయి లూజును అనేది కలుపుకున్నాం ఈ విధంగా. చంక లూజు చేయి లూజు ఇది వన్ ఇంచ్ అండి, ఇది వన్ ఇంచ్ ఉంది. ఇది వచ్చేసి పది ఇంచులు ఉంటే నేను ఐదు ఇంచులు అనేది వేసాను. ఇక్కడ ఒకటిన్నర ఇంచులు ఇది ఖర్చు కోసము. ఈ చంక లూజు వచ్చేసి ఎనిమిది పావు ఇంచులు, ఈ చంక లూజు ఎనిమిది పావు, ఇక్కడ ఖర్చు వన్ అండ్ హాఫ్ ఇంచు. ఈ లెంత్ వచ్చేసి కింద ఈ వన్ ఇంచు ఈ హాఫ్ ఇంచు ఈ వన్ ఇంచు వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు ఇప్పుడు మనకు చంక లూజు మొత్తం చెక్ చేసాం కదా. ఇప్పుడు దీని వెంట కట్ చేసుకుందాం. ఇది అనేది మనము హెమ్మింగ్ కోసం ఫోల్డ్ చేస్తామండి. ఇక్కడ మనము ఫిట్టింగ్ కుట్టేస్తాం కదా, అక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోండి. షోల్డర్ జాయింట్ దగ్గర ఇది సెంటర్ అన్నట్టు ఇక్కడ ఒక కటింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత దీనికి మనము ఎక్స్ట్రా పీస్ అనేది బ్లౌజ్ మొత్తం కట్ చేసిన తర్వాత వీటికి చంక పీసులు జాయింట్ పడతాయి కదా, వేస్ట్ అనేది ఇందులో కట్ చేసుకుందాం.
ఇప్పుడు మనకు హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ వచ్చింది కదా, ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ మనం బ్యాక్ కట్ చేసేటప్పుడు క్లోజ్ మన సైడ్ ఉంది కదా, ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఓపెన్ మన సైడ్ రావాలి. ఇలా మార్చుకోవాలి క్లాత్ అనేది. ఇలా మార్చుకుంటే మనకు నీట్గా వస్తుంది కటింగ్ అనేది. ఇలా ఓపెన్ అనేది మన సైడ్ వేసాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుందాం. బ్యాక్ పార్ట్ తీసుకొని మనం స్ట్రైట్ కటింగ్ అయితే ఈ విధంగా వేస్తామండి, ఇట్లా స్ట్రైట్గా. లేదు క్రాస్ కటింగ్ కావాలి మనకు అనుకుంటే ఇక్కడ మనకి కార్నర్లో క్రాస్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా స్ట్రైట్ వేస్తాం కదా, క్రాస్ అంటే కొంచెం ఈ విధంగా ఇలా మనకి లైన్స్ అనేది ఇలా వెళ్తున్నాయి చూడండి. ఇలా వస్తేనే మనకి క్రాస్ వచ్చినట్టు. ఇక్కడ ఈ మూల అనేది మనకి ఈ షేప్లో వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం కరెక్ట్ క్రాస్ వేసామని తెలుస్తుంది. ఇలా క్రాస్ వేసుకొని ఈ కింద మనము సేప్ పట్టేస్తాం కదా, దానికోసం అనేది ఈ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఫ్రంట్కు మనము సేప్ బెల్ట్ వేస్తాం కాబట్టి ఈ ఎక్స్ట్రా ఈ రెండించుల సేప్ బెల్ట్ ఏది వేస్తామో దానికోసం దీన్ని ఇలా ఫోల్డ్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ వేసుకున్నాం. ఇలా మొత్తం బ్యాక్ ఏ విధంగా ఉందో అదే విధంగానే మార్కింగ్ వేసుకున్నాం. ఇలా ఇలా వేసిన తర్వాత మనకు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎనిమిది ఇంచులు అన్నారండి. ఇక్కడ నుంచి మనము ఎనిమిది ఇంచులు ఇక్కడ ఇది స్ట్రైట్గా లైన్ వేసేసుకుంటే తెలుస్తుంది మనకి. ఇలా కింద నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఉంది కదా మనకు, ఇక్కడ నుంచి ఎనిమిది ఇంచులు ఎక్కడికి వస్తుందో ఒకసారి మెజర్ చేసుకుందాం. ఎనిమిది ఇంచులు అనేది ఇక్కడికి వచ్చిందండి నాకు. ఇక్కడ మనం ఈ విధంగా ఎల్ షేప్లో వచ్చేలాగా వేసుకోవాలి. అంటే మనకి ఈ చివరి నుంచి ఇక్కడికి ఇలా కొలిసామనుకోండి, మనకి ఎనిమిది ఇంచులు ఎక్కడికి వస్తే అక్కడ మనం ఎల్ షేప్ లాగా వేసేసుకోవాలి. ఇలా వచ్చేసింది నాకు ఎనిమిది ఇంచులు అనేది. ఇక్కడ ఇలా రౌండ్ ఇచ్చుకోండి. ఇలా రౌండ్ ఇచ్చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసేసుకున్నాను. ఇప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ని తీసిన తర్వాత ఇక్కడ మనము చంకలో లోతు తీసుకోవాలి. ఈ లోతు అనేది మనము ఓన్లీ ఇక్కడ నుంచి ఇక్కడికి రౌండ్ తిరుగుతుంది కదా, ఈ రౌండింగ్ దగ్గర మాత్రమే లోతు తీసుకొని మళ్ళీ ఇక్కడ కలిపేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ మనం ఖర్చు ఖర్చు ఉంటుంది కదా, అటు సైడ్ చేయకండి, ఎందుకంటే బ్యాక్ ఫ్రంట్ తేడా వస్తుంది. ఇక్కడ కూడా ఇలా వదిలేసి ఓన్లీ రౌండింగ్ దగ్గర మాత్రమే లోతు తీసుకోవాలి. ఈ లోతు మనం కరెక్ట్గా తీయకపోతే చంకల దగ్గర ముడత వస్తుందండి. లోతు అనేది కరెక్ట్గా తీసుకోండి.
ఇది క్రాస్ వచ్చిందండి లైన్ అనేది. ఇలా ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనము ఉక్స్ పట్టి లెంత్, ఉక్స్ పట్టి లెంత్ ఇక్కడ మనము ఎంత మనము మూడు పావు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇక్కడ మూడు పావు తీసుకొని దీనికి ఒక ఇంచు ఖర్చు తీసుకోవాలి. ఇక్కడ మూడు పావు తీసుకోవాలి ప్లస్ వన్ ఇంచు ఖర్చు. ఎందుకోసం అంటే మనము ఇక్కడ నెక్ పీస్ వేసినప్పుడు కింద క్రాస్ బెల్ట్ జాయిన్ చేసినప్పుడు తగ్గిపోతుంది కదా, అందుకోసం ఈ నెక్ దగ్గర నుంచి ఇక్కడికి మూడు పావు తీసి ఈ వన్ ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఇక్కడ ఎవరికైనా సరే అండి రెండున్నర ఇంచులు ఇలా పెట్టేసుకోండి. ఇలా రెండున్నర ఇంచులు పెట్టిన తర్వాత ఇక్కడ ఇక్కడ మనం చెస్ట్ లూజుని బట్టి చిన్న సైజ్ బ్లౌజ్ అయితే రెండు ఇంచులు సరిపోతుంది, మీడియం సైజ్ అయితే రెండున్నర, పెద్ద సైజ్ అయితే మూడు ఇంచులు అనేది డాటుకు తీస్తారు. ఇది మనం చిన్న సైజే కాబట్టి రెండు ఇంచులు తీద్దాం. ఇలా రెండు ఇంచులు తీసినాక ఈ మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు ఇంచులు డాట్ కోసం తీసాము. ఇది మిడిల్ మార్కింగ్. ఈ మిడిల్ మార్కింగ్ వచ్చేసి చెస్ట్ లెంత్, చెస్ట్ లెంత్ వచ్చేసి మనం మిడిల్ లెంత్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా చెస్ట్ అనేది, అది ఇక్కడ తొమ్మిదిన్నర దగ్గర వస్తుంది. ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇది వచ్చేసి మనకి ఎంత వస్తుంది, పదకొండున్నర వస్తుందండి. పదకొండున్నర దానికి ఖర్చు కలుపుకొని వన్ ఇంచు. ఇది మనం షేప్ బెల్ట్ జాయిన్ చేసేది, జాయిన్ చేసే దగ్గరికి ఉంటుంది ఇది. తర్వాత దీనికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఇక్కడ నుంచి వీటిని కలపండి. ఇలా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి చెస్ట్ దగ్గర నుంచి మిడిల్ పాయింట్, ఇది ఎండింగ్ పాయింట్ అంటే క్రాస్ బెల్ట్ దగ్గరికి ఇక్కడికి వచ్చింది కదా, పదకొండున్నర వచ్చింది. ఈ పదకొండున్నరకు మనము సారీ అండి ఇక్కడ నుంచి ఇక్కడికి పన్నెండు ఇంచులు వచ్చింది, పదకొండున్నర ఇంచులు వచ్చింది. అవును, పదకొండు ముక్కాలు ఇంచు వచ్చిందండి. అక్కడి నుంచి ఒక ఇంచు కలుపుకున్నాను, అంటే మొత్తం నాకు పన్నెండు ముక్కాలు లేదా పదమూడు ఇంచులు వచ్చినా పర్లేదండి. ఇలా వేసేసుకొని ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోవాలి. ఇది ఇక్కడ మనకు చెస్ట్ పాయింట్ ఉంటుంది కదా, ఈ చెస్ట్ వెయిట్కి అనేది మనకు బ్లౌజు ఈ కిందికి వెళ్ళకపోయామంటే బ్యాక్ పార్ట్ను ఫ్రంట్కు లాక్కొస్తుంది కాబట్టి మనం ఇలా కొంచెం కిందికి ఇలా గీసుకుంటే ఇక్కడ లూజ్ అనేది వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ డాట్ అనేది ఇలా ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఒక డాట్ వస్తుంది. తర్వాత చంక నుంచి కూడా ఒక డాట్ వస్తుంది ఈ విధంగా. ఈ డాట్లు అనేది ఈ డాట్కి ఈ డాట్కి ఎంత గ్యాప్ ఉందో దీనికి దీనికి సేమ్ గ్యాప్ ఉండాలండి. అలా ఉంటేనే మనకి ఫ్రంట్ షేప్ అనేది మంచిగా కుదురుతుంది. ఇప్పుడు దీని వెంట కట్ చేద్దాం.
ఇలా మనము ఏ విధంగా మార్కింగ్ వేసామో మార్కింగ్ వెంట కట్ చేసుకున్నాం. ఇలా ఇక్కడ మనము ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకున్నాము. ఇక్కడ చంక నుంచి వచ్చే డాట్ దగ్గర ఒక కటింగ్ ఇచ్చుకున్నాము. ఇక్కడ ఒక కటింగ్ ఇచ్చుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రంట్ అనేది కట్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఈ ఫ్రంట్ను బ్యాక్ మీద పెట్టి చూద్దాం, చంకలోతు అన్నీ కరెక్ట్గా వచ్చాయి రాలేదా అనేది తెలుస్తుంది. ఇలా బ్యాక్ పైన ఫ్రంట్ని పెట్టేసి ఒకసారి చూసుకున్నాము. చూడండి, అప్పుడు మనకి తెలిసిపోతుంది చంక దగ్గర లోతు అనేది ఓన్లీ రౌండింగ్ దగ్గర మాత్రమే తీసాం. ఈ విధంగా తీయాలి, ఇక్కడ తీయకూడదు. ఇక్కడ తీస్తే మన బ్యాక్ ఫ్రంట్ తేడా అవుతుంది, ఇక్కడ తీస్తే షోల్డర్ తేడా అవుతుంది. కాబట్టి ఓన్లీ రౌండింగ్ దగ్గర మాత్రమే తీస్తాం. ఇలా తీస్తే ఇక్కడ ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీనికి సేఫ్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇక్కడ మనకి కోరంచులు వచ్చాయి కదా, ఈ కోరంచులు వచ్చిన దగ్గర మాత్రమే సేఫ్ బెల్ట్ తీస్తానండి నేను. ఇలా ఫోల్డ్ చేసి మనకి రెండు వచ్చాయంటే సేఫ్ బెల్ట్ రెండు తీసుకోవచ్చు. రెండు రాలేదంటే ఒకటి తీసుకొని ఒకటి మరొక చోట తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రెండు రావట్లేదు కాబట్టి కోరంచుల్ని వేస్ట్ చేయకుండా మనం బ్యాక్ పట్టీకి అనేది యూజ్ చేసుకున్నాం. ఈ కోరంచుల్ని ఇలా ఉన్నాయి కదా రెండు అంచులు, వీటిని బ్యాక్లో పట్టీకి యూజ్ చేసుకున్నాం. తర్వాత దీనికి వచ్చేసి మనము నడుము లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకున్నాం. నడుము లూజ్ ఎంత ఉంది, పది ఇంచులు ఉంది. ఇదే పది ఇంచులు ఇక్కడ వేసేసుకున్నాం. వేసేసుకొని ఇక్కడ మనం ఇది ఎవరికైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మూడున్నర, ఈ మిడిల్లో రెండున్నర, ఇక్కడ మూడు ఇంచులు ఈ విధంగా పెట్టేసుకొని క్రాస్ బెల్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఉక్సు పట్టి సైడ్ వస్తుంది, తెలియడం కోసం ఇక్కడ చిన్న ఇలా పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇది మనకి సేఫ్ బెల్ట్ అనేది సరిపోతుంది. మరొక సేఫ్ బెల్ట్ కావాలి కదా, మనకి రెండు వచ్చాయి. ఇంకొక రెండు అనేది ఇక్కడ కట్ చేసుకొని హ్యాండ్ కూడా మనము చంక పీస్ జాయింట్ పడుతుంది, దాన్ని కూడా ఇక్కడ కట్ చేసుకున్నాం ఈ విధంగా. దీనికి జాయింట్ ముక్క కావాలి కదా మనకి, ఇక్కడ తీసేసుకున్నాం.
ఈ మిగిలిన ముక్కలు మనము మరొక రెండు సేప్ బెల్టులు అలానే నెక్ పీస్కి యూజ్ చేసుకుంటే సరిపోతుంది ఇది అనేది. ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, మెయిన్ పీస్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడంతా మొత్తం క్లాత్ వేసుకోలేదు కదండి, మనకి చాక్ పీస్ అనేది బ్లౌజ్కి అవుతుంది. ఎప్పుడైనా సరే మనం కటింగ్ చేసుకున్నప్పుడు కింద క్లాత్ వేసుకోవాలి. నేను ఇది ఇంట్లో చేస్తున్నాను కదా, అందుకోసం క్లాత్ వేసుకోలేదు. షాప్లో అయితే టేబుల్ మీద కంపల్సరీ క్లాత్ వేసుకుంటాను. తర్వాత ఇది మెయిన్ పీస్ అండి. ఈ మెయిన్ పీస్ను ఇలా క్లోజ్డ్ వచ్చేసి నాకు ఆపోజిట్లో వేసుకున్నాను కదా, ఇది ఫ్రంట్ ఓపెన్. బ్యాక్ ఓపెన్ అయితే ఈ ఓపెన్స్ మన సైడ్ వేసుకుంటాం. ఇలా వేసిన తర్వాత చుట్టూ ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసి వేసుకున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్కు బ్యాక్ పట్టి అనేది ఇందులోనే వేసుకోండి, కుట్టేప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకు బ్యాక్ కంప్లీట్ అయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకొని, రెండు హ్యాండ్స్ కటింగ్ కావాలి కదా మనకి, అందుకోసం ఇలా నాలుగు మడతల కింద ఫోల్డ్ పెట్టాను. పెట్టిన తర్వాత ఇక్కడ హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ జాయింట్ ముక్కను కూడా ఇందులోనే వేద్దాం. ఇక్కడ మనకు జాయింట్ పడుతుంది కదా, ఇలా పెట్టేసుకుంటే కుట్టేప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు హ్యాండ్స్ బ్యాక్ కట్ అయింది కదా, ఫ్రంట్ కట్ చేసేటప్పుడు చెప్పాను కదా ఈ ఓపెన్స్ మన సైడ్కి రావాలని, ఇలా ఈ ఓపెన్ అనేది మన సైడ్కు మార్చుకోవాలి. ఎప్పుడైనా సరే అండి ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్ మన సైడ్ ఉంటే క్రాస్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఇలా వేసేసుకొని క్రాస్ కట్ చేసుకున్నాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కటింగ్లో మీకు ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఇలా బ్యాగ్ కూడా కట్ చేసాము. తర్వాత వీటికి సేప్ బెల్టులు అనేది కట్ చేసుకున్నాం. ఆ క్లాత్ అనేది ఎందుకు వేస్ట్ చేయడం అనేసి కట్ చేస్తున్నాను అండి.
ఇక్కడ మనకి రెండు సేప్ బెల్టులు కూడా వచ్చేసాయి కదా. ఇప్పుడు అన్నీ ఒకసారి చెక్ చేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి బ్యాక్, ఇలా బ్యాక్ పార్ట్, తర్వాత వచ్చేసి ఫ్రంట్, ఇలా బ్యాక్, బ్యాక్ పట్టి, ఫ్రంట్, ఫ్రంట్లోనే సేప్ బెల్టులు, ఇలా సేప్ బెల్టులు పెట్టేసుకున్నాం. తర్వాత వచ్చేసి హ్యాండ్స్, ఇలా హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా. ఇలా కట్ చేసిన తర్వాత ఈ మిగిలిన ముక్క అనేది మనం మరొక రెండు సేప్ బెల్టులు నెక్ పీస్కి అనేది యూజ్ చేసుకున్నాం. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కటింగ్లో మీకు ఏమైనా అర్థం కాక డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి.